మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మన KANYA RASI ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. KANYA RASI వారికి సంబంధించి గురు భగవానుని యొక్క మిథున రాశి సంచారం ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వబోతుంది? రేపు మే పదిహేను నుంచి గురువు గారు స్థాన మార్పు చెందుతూ ఉన్నారు. సో జూపిటర్ అంటేనే ఆయన ఎక్స్పాన్షన్ ప్లానెట్. ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానాన్ని ఎక్స్పాన్షన్ చేస్తారు. Jupiter is the planet of hope and optimism. So ఆయన ఏ స్థానంలో ఉంటారో ఆ స్థానంలో ఒక హోప్ తీసుకొస్తారు, ఒక ఆశావాదాన్ని తీసుకొస్తారు. ఇలాంటి ఎక్స్పాన్షన్ ప్లానెట్ టెన్త్ హౌస్లోకి మిథున ఇక్కడ KANYA RASIలోకి KANYA RASI వారికి టెన్త్ హౌస్లో ఆయన గోచారం మొదలు పెట్టబోతున్నారు. సో టెన్త్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం ఎలా ఉండబోతుంది మనం చెప్పుకున్న Jupiter is the planet of expansion. So ఈ ఎక్స్పాన్షన్ ఎక్కడ జరుగుతుంది? టెన్త్ హౌస్లో జరుగుతూ ఉంది. టెన్త్ హౌస్లో గురువు గారి యొక్క ఎక్స్పాన్షన్ జరుగుతున్నప్పుడు సో మెయిన్గా ఏంటంటే ఆయన వర్క్ రిలేటెడ్గా, ప్రొఫెషన్ రిలేటెడ్గా చాలా వరకు కొన్ని చేంజెస్ అనేవి KANYA RASI వారికి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఎక్స్పాన్షన్ ఆఫ్ వర్క్ అంటే ఇక్కడ మీ యొక్క కర్మస్థానం ఏదైతే ఉందో, మీరు చేసే పని ఏదైతే ఉందో ఆ పని ఎలాబొరేట్ అవుద్ది, ఆ పని ఇంకా పెరుగుద్ది, అంటే విస్తరిస్తారు. సో ఇక్కడ ఈ ఎక్స్పాన్షన్ మామూలుగా Jupiter is the professional growth, ఆ విస్తరణ. సో ఓకే, మీరు ఇది డీల్ చేస్తున్నారు కదా, దాంతోపాటు ఈ కింద ఈ రెండు వింగ్స్ కూడా మీరే చూసుకోండి, సో మిగతా వీళ్ళని కూడా మీ కింద మీరే చూసుకోండి అనే విధంగా మిమ్మల్ని క్లబ్ చేయటం, మీతో పాటు కొంతమందిని ఎంగేజ్ చేయటం, కొంతమందిని కొలాబరేట్ చేయటం, మీ ఇక్కడ మీ వర్క్ మీ కర్మస్థానంలో పెరగటం. సో ప్రొఫెషనల్ ఎక్స్పాన్షన్ అనేది జరగటం వల్ల తప్పకుండా KANYA RASI వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి ఈ సమయంలో గురువు గారి ఎక్స్పాన్షన్ వల్ల అట్లీస్ట్ ఆయన టెన్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మరి ఆయన వర్క్ని, ప్రొఫెషన్ని ఎక్స్పాండ్ చేయాలి. కాబట్టి ఉద్యోగం లేని వాళ్ళకి తప్పకుండా గురువు గురువు గారి యొక్క సంచారం అక్కడ ఉద్యోగం వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఉద్యోగంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మళ్ళీ కొంత ఎడిషనల్ వర్క్, కరెక్ట్గా చెప్పాలంటే ఎస్ ఎడిషనల్ వర్క్ కూడా వీళ్ళకి యాడ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఇది ప్రమోషన్స్ కా ప్రమోషన్ని తీసుకురావచ్చు, కొంచెం ఒక గుర్తింపుని, ఒక రకమైన రికగ్నైజేషన్ని కూడా ఈ యొక్క రోల్ ముఖ్యంగా టెన్త్ హౌస్లో గురువు గారు ఉండటం వల్ల డెఫినెట్గా వర్క్ ప్రాస్పెక్టివ్ విషయంలో మాత్రం మీకు ఒక ఒక మంచి పాజిటివ్ సైడ్ అనేది గురువు గారు తీసుకొస్తారు. కానీ వర్క్ బర్డెన్ కానీ, వర్క్ టైమింగ్స్ కానీ, వర్క్కి సంబంధించిన విషయం కానీ పెరుగుతుంది. మనిషి అనేవాడు ఎవడైనా కూడా వర్క్ పెరగాలని ఎవరు కోరుకోరు. కానీ వర్క్ లవర్స్ ఎవరైతే ఉంటారో, వర్క్ మీద కసి ఎవరికైతే ఉంటుందో, వర్క్ చేయాలన్న తపన ఎవరైతే ఉంటారో, ఇంట్లో కంటే వీళ్ళకి ఎప్పుడు ఆఫీసులో ఉంటాడనే పేరున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే సమ్మగా ఉంటుంది. సో అలాగే ఇక్కడ ఈ టెన్త్ హౌస్లో కొంచెం గురువుగారి ఎక్స్పాన్షన్ మనం చెప్పుకున్నట్టు వీళ్ళకి ఈ వర్క్ని ఎక్స్పా ఎక్స్పాండ్ చేయటం వల్ల వీళ్ళకి కొన్ని కొన్ని పవర్స్, సో కొన్ని డెసిషన్స్ వీళ్ళు తీసుకునే కొన్ని రైట్స్, ఇలాంటి సమ్ ఎడిషనల్ బెనిఫిట్స్ కూడా వీళ్ళకి ఉంటాయి. సో అలాగే అక్కడ మెయిన్గా ఈ టెన్త్ హౌస్ రిలేటెడ్గా మనం చూసినట్టయితే కనుక ప్రొఫెషన్ రిలేటెడ్లో కొన్ని కొన్నిసార్లు ఇటు ఆఫీస్ పని ఉంటూ ఉంటుంది అనుకోండి, ఇది కాక డొమెస్టికల్గా ఇంటికి సంబంధించిన పని, బయట పని, ఇంకెవరన్నా ఏదైనా చెప్తే ఆ పని, దాంతోపాటు ఉద్యోగానికి సంబంధించిన పని, ఇలా ఎక్స్పాండ్ అవుతా వెళ్తుంది. సో ఒకప్పుడు ఈ అసలు ఏంట్రా బాబు ఇంత ఖాళీగా ఉన్నాడు అనుకున్నా, బో ఇప్పుడు ఆడు ఎంత బిజీ అయిపోయాడో అన్నట్టు ఈ వన్ ఇయర్ మాత్రం జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం తిరుగుడే తిరుగుడు తిరుగుతారు, మొత్తానికి ఏదో ఒకటి సంపాదిస్తారు. జాబులో ఉన్న వాళ్ళు ఇక జాబ్ గురించి, జాబ్తో పాటుగా ఇంకా అడిషనల్గా ఇంకో రెండు మూడు పనులు ఇంటికి సంబంధించి, బయట వాళ్ళకి సంబంధించి, ఆఫీస్కి సంబంధించి చేస్తూనే ఉంటారు. సో ఇక టెన్త్ హౌస్లో ఉన్న గురుడు ఆయన fifth aspect ten eleven twelve one two, ఇక్కడ పది పదకొండు పన్నెండు ఒకటి రెండు సెకండ్ హౌస్ మీద గురువు గారి యొక్క ఆస్పెక్ట్ మనకి ఇక్కడ ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఎప్పుడైతే టెన్త్ హౌస్ నుంచి గురువు గారు మనకి సెకండ్ హౌస్ నుంచి వస్తున్నారో ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ఇంక్రీజ్మెంట్, ఇక్కడ మరి ఆర్థిక పరమ మన ఆర్థిక పరంగా మనకి ఎదుగుదల, ఆర్థిక పరంగా మనకి మంచి ఫైనాన్స్ ఫైనాన్స్ పరంగా మనకి చాలా మంచి ఎదుగుదల రావటానికి గురు భగవాను టెన్త్ హౌస్ నుంచి సెకండ్ హౌస్ నుంచి చూడటం వల్ల తప్పకుండా ఆర్థిక పరంగా కొంచెం బలపడతారు.
ఈ వన్ ఇయర్ గురువుగారి టెన్త్ హౌస్లో ఉన్న ఈ యొక్క సంవత్సర పాటు ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా సెకండ్ హౌస్లో ఆయన ఎక్స్పాన్షన్ కూడా జరుగుతుంది కాబట్టి ధనపరంగా ఆర్థికపరమైన విషయాల్లోనూ సేమ్ టైం కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా ఆయన చాలా వరకు కూడా గురువు గారి ఆస్పెక్ట్ బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఫ్యామిలీలో కూడా మంచి బాండింగ్ ఉంటాం. అలాగే వాక్ స్థానం మీద గురువు గురువు గారి యొక్క ఆస్పెక్ట్ ఉంటాం. తప్పకుండా స్పీచ్ రిలేటెడ్గా మంచి పబ్లిక్ స్పీకర్స్ ఎలా ఉంటారో, స్పీచెస్ ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో స్పీకర్స్ కానీ, అడ్వైజర్స్ కానీ, కమ్యూనికేషన్ వర్క్స్ చేసేవాళ్ళకి కానీ వాళ్ళకి ఈ టైంలో వృత్తిపరంగా చాలా బాగా వాళ్ళ మాటకు ఒక వాల్యూ అనేది ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇక ఇదే గురువు గారు టెన్త్ నుంచి డైరెక్ట్ ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్, ఆయన ఓన్ హౌస్ ధనుసు రాశి, ఆయన సొంత ఇంటిని స్వక్షేత్రాన్ని చూసుకుంటున్నారు. టెన్త్లో ఉన్న గురు భగవానుడు ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ని చూస్తున్నారో చక్కగా ఇది చాలా మంచి ఆస్పెక్ట్. సో కాబట్టి ఉద్యోగం ఉంది కాబట్టి కొంచెం బాగా షైన్ అవటం వల్ల ఒక వెహికల్ కొనుక్కోవటమో, ఏదైనా ఒక బండి కొనుక్కోవటమో, ఏదైనా ఒక స్థిరాస్తిని అలవరుచుకోవటమో, ఇలాంటి కొంచెం మంచి పాజిటివ్ యాంగిల్స్ జరుగు జరిగే ఆస్కారాలు ఉంటాయి. సెకండ్ అండ్ ఫోర్త్ రెండింటి మీద గురువు గారి ఆస్పెక్ట్ ఉండటం వల్ల, టెన్త్ హౌస్లో మీకు ప్రొఫెషన్ రావటం వల్ల, జాబ్ రావటం వల్ల, జాబ్లో మంచి గుర్తింపు, ఒక మంచి కీ పొజిషన్ రావటం వల్ల, సో ఇక్కడ ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవటం కావచ్చు. సెకండ్ అండ్ ఫోర్త్ రెండు ఫో family family environment and domestical environment కాబట్టి ఇటు కుటుంబ పరిస్థితులు, అలాగే చాలా వరకు కూడా ఎవరి డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా కొంతవరకు పీస్ఫుల్గా ఉండే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఈ గురువుగారి టెన్త్ హౌస్లో ఈ యొక్క ట్రాన్సిట్లో ఉండడం, ఫోర్త్ హౌస్ మీద ఆస్పెక్ట్ కూడా, సో తప్పకుండా మీ వర్క్లో ఎంతవరకు మీరు వర్క్ చేయగలరో, మీ స్కిల్స్ ఎంత ఉండాలో అంతవరకు బయటకు తీస్తారు ఈ టైంలో. మీరు కాదు, మీ చేత పని చేయించుకునేవాళ్ళు. అలాగే టెన్త్ హౌస్ నుంచి ఆయన నైన్త్ ఆస్పెక్ట్ డైరెక్ట్ ఇక్కడ సిక్స్త్ హౌస్ మీద ఉంది. ఇక్కడ చూస్తే KANYA RASI వాళ్ళకి సిక్స్త్ హౌస్లోకి రాహు కూడా ట్రాన్సిట్ మొదలు పెట్టబోతున్నారు. రాహుకేతుల గురించి చెప్పుకుందాం మళ్ళీ. సో రాహు ఆల్రెడీ సిక్స్త్ హౌస్లోకి వస్తున్నారు. ఆల్రెడీ రాహు సిక్స్త్ హౌస్లోకి రావటం యాక్చువల్గా జనరల్గా పాజిటివ్ అది. సో అలాంటి పాజిటివ్ రాహు చేత గురువు గారు కూడా ఆయన ఆస్పెక్ట్ ఉంది కాబట్టి సిక్స్త్ హౌస్ రిలేటెడ్గా లోన్స్ విషయాల్లో కావచ్చు, అప్పుల విషయాల్లో కావచ్చు, మీ శత్రువుల విషయాల్లో కావచ్చు, అలాగే హెల్త్ పరమైన విషయాల్లో కావచ్చు, రాహు చేసే ఎనీ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే వాటిని చాలా కంట్రోల్ చేస్తా ఆయన ఆస్పెక్ట్తో చాలా వరకు ఇక్కడ శత్రుత్వాన్ని పెంచుకోలేకుండా ఎక్కడికక్కడ అవగొడతా, కన్ఫ్లిక్ట్స్, కోర్టు కేసులు కావచ్చు, వివాదపరమైన విషయాలు కావచ్చు, శత్రువుల్ని కావచ్చు, డైలీ రొటీన్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అనేక సమస్యలు హెల్త్ పరంగా అయినా ఇంకే విధంగా అయినా. సో రాహు రాహు వల్ల ఇలాంటి నెగిటివ్స్ ఏమీ పెరగకుండా ఎక్కువ కాకుండా వాటిని కూడా గురువు గారి ఆస్పెక్ట్ ఉంది కాబట్టి Rahu is a short cut man. Rahu నాలెడ్జ్ని వాటిని చక్కగా ఒక సాత్వికమైన ఎప్రోచ్తో వీటిలన్నింటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేటట్టు రాహు మీద ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఆలోచించడం వల్ల ఇంకొంచెం బెటర్మెంట్ రిజల్ట్స్ అనేవి ఇక్కడ అప్పులకి సంబంధించి అయినా, రోగాలకి సంబంధించి అయినా, ఎనిమీస్కి సంబంధించి కూడా మీకు గురువు గారి ఆస్పెక్ట్ ఉండటం వల్ల మంచి పాజిటివ్ ఇక్కడ జరగటం వల్ల శత్రువుల మీద విజయం సాధించే ఆస్కారాలు ఉంటాయి, హెల్త్లో హీలింగ్ ఉంటుంది. సో అలాగే మీ కొలీగ్స్ నుంచి డైలీ రొటీన్లో మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ డిస్టర్బ్డ్ కాకుండా గురువుగారి ఆస్పెక్ట్ రాహు నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా గురు భగవానుడు KANYA RASI వాళ్ళకి టెన్త్ హౌస్లో వర్క్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు, మీ పనిని పెంచుతున్నారు. సో ఈ విధంగా నెక్స్ట్ వన్ ఇయర్ కూడా KANYA RASI వాళ్ళకి గురు భగవానుడు ట్రాన్సిట్లు ముందుకెళ్ళబోతున్నారు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.